భూమిని ఇట్లా తాకండి, తాకి నమస్కారం చేసుకోండి. అమ్మా భూమాత, ప్రతి ఒక్క ద్రవ్యము నీ నుంచే వచ్చింది. భక్తి కొలది, శక్తి కొలది అన్నీ సమకూర్చుకొని ఈ పూజా కార్యక్రమం చేస్తున్నాను. ఏదైనా ద్రవ్యం ఎక్కువైనా తక్కువైనా మన్నించి ఆ ద్రవ్యాన్ని సంపూర్ణం చేసి ఈ పూజని పరిపూర్ణం చేయి తల్లి అని మొట్టమొదటిగా భూదేవికి తల్లికి నమస్కారం చేసుకొని పూజ మొదలు పెడుతున్నాం. ఓం బొటన వేలు, ఉంగరపు వేలు, చిటికిన వేలు, ఈ మూడు వేళ్లతో ముక్కును తాకండి. ఓం భూ, మిగతా రెండు వేలు మడిచేయండి. ఈ రెండు వేలు మడిచేసి ఈ మూడు వేలతో ఇలా తాకండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా పూజ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సువరో. అక్షతలు ఎడమ చేతిలో వేసుకొని దానిపైన కుడి చేయి బోర్లించి కుడి కాలు మీద పెట్టుకోండి. ఇస్తున్నారు కాబట్టి పెద్దవాళ్ళ ఆశీర్వాదం కూడా ఇచ్చి పంపించాలి. మమ ఇష్టదేవత, మీ ఇష్టదేవాన్ని తలుచుకోండి. మమ గ్రామదేవత, మీరుంటున్న ఏరియాకి గ్రామదేవత ఎవరైతే ఆవిడ అనుమతి. గ్రామం మొత్తం ఒక కుటుంబం అయితే ఆ కుటుంబానికి రక్షణ. ఇక్కడ ఎక్కువ తెలంగాణ, ఆంధ్ర అమ్మవార్లే ఉంటారు కాబట్టి గ్రామదేవత అన్నాం. చిత్తూరు నుంచి తెలంగాణ కానీ అది తమిళనాడు కానీ కర్ణాటక కానీ వెళ్తే అయ్యవార్లు కూడా గ్రామదేవుళ్ళుగా ఉంటారు. అక్కడ దే గ్రామదేవత గ్రామదేవత నమో నమః అని అక్కడ గ్రామదేవుళ్ళు అని చెప్తాం. ఇక్కడ అమ్మవార్లు ఎక్కువ ఉంటారు కాబట్టి గ్రామదేవత, ఎవరు అమ్మవారు ఉంటే వాళ్ళని తలుచుకోండి. ఈ ఐదుగురిని తలుచుకోకుండా పూజ కాదు కదా, ఏ పని మొదలు పెట్టకూడదు. చెప్పండి. సర్వదేవత సంపూర్ణ అనుజ్ఞేన ఏతత్ సుముహూర్తకాలే సర్వ విఘ్న నివారణార్థం సర్వదేవత. ఓం అపౌపస్పృశ్య తాకండి. ఓం కేశవాయ స్వాహ కేశవాయ నమః, నారాయణాయ స్వాహ నారాయణాయ నమః, మాధవాయ స్వాహ మాధవాయ నమః. చేతులు అప ఉపస్పృశ్య ఓం కేశవాయ స్వాహ కేశవాయ నమః, నారాయణాయ స్వాహ నారాయణాయ నమః, మాధవాయ స్వాహ మాధవాయ నమః. అప ఉపస్పృశ్య చేతులు అప ఉపస్పృశ్య ఓం వాసన చూసి వెనక్కి చేసి ఓం ఉత్తిష్టంత భూత పిశాచాయతే భూమిభారకాయ తేషామపి రోధేన బ్రహ్మకర్మ సమారభేత్. నేను చేశాను. ఆసనం తస్యా పృథివ్యాహమేరో వృషంజమ్నః శ్రీకూర్మో దేవతా శ్రీం. ఇది వెలిగించేసేవండి అమ్మా, ఇక్కడ వెలిగించకూడదు. చిన్న చెంబు తీసుకోపోయారు, చిన్న చెంబు ఉందిగా. ఆచమనం పాత్ర ఉంది, ఇంకోటి ఉంది చిన్న చెంబు ఈ పక్కన. భూమిని ఇట్లా తాకండి, తాకి నమస్కారం చేసుకోండి. అమ్మా భూమాత, ప్రతి ఒక్క ద్రవ్యము నీ నుంచే వచ్చింది. భక్తి కొలది, శక్తి కొలది అన్నీ సమకూర్చుకొని ఈ పూజా కార్యక్రమం చేస్తున్నాను. ఏదైనా ద్రవ్యం ఎక్కువైనా తక్కువైనా మన్నించి ఆ ద్రవ్యాన్ని సంపూర్ణం చేసి ఈ పూజని పరిపూర్ణం చేయి తల్లి అని మొట్టమొదటిగా భూదేవికి తల్లికి నమస్కారం చేసుకొని పూజ మొదలు పెడుతున్నాం. ఓం బొటన వేలు, ఉంగరపు వేలు, చిటికిన వేలు, ఈ మూడు వేళ్లతో ముక్కును తాకండి.
ఓం భూ, మిగతా రెండు వేలు మడిచేయండి. ఈ రెండు వేలు మడిచేసి ఈ మూడు వేలతో ఇలా తాకండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనాః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా పూజ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సువరో. అక్షతలు ఎడమ చేతిలో వేసుకొని దానిపైన కుడి చేయి బోర్లించి కుడి కాలు మీద పెట్టుకోండి. ఇస్తున్నారు కాబట్టి పెద్దవాళ్ళ ఆశీర్వాదం కూడా ఇచ్చి పంపించాలి. మమ ఇష్టదేవత, మీ ఇష్టదేవాన్ని తలుచుకోండి. మమ గ్రామదేవత, మీరుంటున్న ఏరియాకి గ్రామదేవత ఎవరైతే ఆవిడ అనుమతి. గ్రామం మొత్తం ఒక కుటుంబం అయితే ఆ కుటుంబానికి రక్షణ. ఇక్కడ ఎక్కువ తెలంగాణ, ఆంధ్ర అమ్మవార్లే ఉంటారు కాబట్టి గ్రామదేవత అన్నాం. చిత్తూరు నుంచి తెలంగాణ కానీ అది తమిళనాడు కానీ కర్ణాటక కానీ వెళ్తే అయ్యవార్లు కూడా గ్రామ దేవుళ్ళుగా ఉంటారు. అక్కడ దే- గ్రామదేవత గ్రామదేవత నమో నమః అని అక్కడ గ్రామ దేవుళ్ళని చెప్తాం. ఇక్కడ అమ్మవార్లు ఎక్కువ ఉంటారు కాబట్టి గ్రామదేవత, ఎవరు అమ్మవారు ఉంటే వాళ్ళని తలుచుకోండి. ఈ ఐదుగురిని తలుచుకోకుండా పూజ కాదు కదా, ఏ పని మొదలు పెట్టకూడదు. చెప్పండి. సర్వదేవత సంపూర్ణ అనుజ్ఞేన ఏతత్ సుముహూర్తకాలే సర్వ విఘ్న నివారణార్థం సర్వదేవత. చెప్పండి, నేను చెప్పింది అలాగే చెప్పండి. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సర మాఘమాస. వినిపిస్తుందా అండి? మీకు వినిపించాలి, గట్టిగా చెప్పాలి. మీ అమ్మాయి పెళ్ళికి పిలుస్తున్నారు. మాఘమాస శుద్ధ ఏకాదశి తిథి శుక్రవారం అనగా ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీ రాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషములకి మృగశిరా నక్షత్రయుక్త వృశ్చిక లగ్నమునందు రిష్టి కళ్యాణ మండపమున మీ పేర్లు మా యొక్క ఏకైక పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి, అమ్మాయి పేరు గట్టిగా చెప్పాలి, ఇచ్చి వాళ్ళ పేరు ఉత్తర వెం భోగాది ఉత్తర వెంకట శేషగిరిరావు విజయలక్ష్మి సోదరుడు భోగాది ప్రభు మణిగార్ల ఏకైక పుత్రుడు చిరంజీవి భోగాది ఉదయమూర్తికి ఇచ్చి వివాహము చేయుటకు పెద్దలచే నిశ్చయించబడినది. కావున మీరు సకుటుంబ సపరివార సపరివార బంధుమిత్ర సమేతంగా విచ్చేసి మేమిచ్చేటటువంటి కన్యాదానాన్ని స్వీకరించి మమ్మల్ని కృతార్థులని చేయ ప్రార్థన. చేతిలో కొంగు పట్టను, మీరు కూడా పట్టుకోండి. ఓం వంశో. పెద్దవాళ్ళు ఎవరు ఇందులో? మీరు పెద్దవాళ్ళ? అయితే అక్షంతలు వాళ్ళు.
వాళ్ళకి పోయి కూర్చోండి, కూర్చోండి వేయండి మామూలుగా.
ముందు వాళ్ళు.
మామూలుగా అట్లా నమస్కారం చేసుకోండి. పన్నీర్ వేశారా? పన్నీర్ చల్లండి. అమ్మా స్వీట్ ఏమైనా తెచ్చారా?
స్వీట్
తీయండి, దాచిపెట్టుకుంటేట బంగారు తల్లే. ఇదిగోండి కొద్దిగా సెంట్ రాయండి, మరి ఎక్కువ రాయబాకండి, ఇబ్బంది పెట్టకుండా.
అది ఇది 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 జ్యోతక్క.
దాంట్లో.
మీరు కొద్దిగా పక్కన ఇచ్చేసి మీరు ఇటు రండి, మీరు కూర్చోండి. ఇచ్చేయండి, మళ్ళీ అయ్యాక ఇవ్వకూడదు, వాళ్ళకి ఇచ్చేయాలి స్వీట్, వాళ్ళకి ఇవ్వాలి అంతే. ఇచ్చేసారు, అయిపోయింది. ఆహా, అట్లా రాసేయండి, అట్లా భుజం మీద రాసేయండి, భుజాలు షర్ట్కి రోల్ అవుతుంది.
ఉమ్. బీనా అండి.
నా పేరు ప్రభ.
హాయ్.
అమ్మా మీరు తీసుకోండి, ఆవిడ కూడా కొద్దిగా రాయండి. మీ వేంకరాలు భుజాలు భుజాలు జాకెట్ మీద సెంట్ ఎప్పుడు చేతులకి రాయబాకండి, అత్తరు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. వస్త్రం మీదే రాయండి. ఇదిగోండి కొద్ది గంధం పైకి పైకి అనాలి, కింద నుంచి పైకి అనాలి, అర్థమైంది మీకు? మా కింద నుంచి పైకి అనాలి, అది కంఠానికి. రండి. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర మాఘశుద్ధ ఏకాదశి తిథి శుక్రవారం అనగా ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు
స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధనామ సంవత్సర మాఘశుద్ధ ఏకాదశి తిథి శుక్రవారం అనగా ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీ రాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషములకి మృగశిరా నక్షత్ర వృశ్చిక లగ్నమందు
తేదీ రాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషములకి మృగశిరా నక్షత్ర వృశ్చిక లగ్నమునందు వృష్టి కళ్యాణ మండపున
వృష్టి కళ్యాణ మండపమున
మారేడుపల్లి సికింద్రాబాద్ సుంకర రవీంద్ర లావణ్యగార్ల పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి కేతనని భోగాది మీ పేరు ఉత్తర వెంకట శేషగిరిరావు
మారేడుపల్లి సికింద్రాబాద్ సుంకర రవీంద్ర లావణ్య గార్ల పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి కేతన్ని భోగాది ఉత్తర వెంకట శేషగిరిరావు విజయలక్ష్మి
విజయలక్ష్మి మా సహోదరుడు భోగాది ప్రభు మణిగార్ల ఏకైక పుత్రుడు మా యొక్క మానసపుత్రుడు భోగాది ఉదయమూర్తితో ఉదయమూర్తితో విచ్చేసి మీరిచ్చే కన్యాదానంతో పాటు
మా సహోదరుడు భోగాది ప్రభు మణిగార్ల ఏకైక పుత్రుడు మా యొక్క మానస పుత్రుడు భోగాది ఉదయమూర్తితో ఉదయమూర్తితో ఇచ్చేసి మీరిచ్చే కన్యాదానంతో పాటు
తాంబూలాదులు స్వీకరించి మేము సరియగు ముహూర్తానికి విచ్చేస్తాము.
తాంబూలాలు స్వీకరించి మేము సరియగు ముహూర్తానికి ఇచ్చేస్తాము.
ఇవ్వండి మా కొంగు బట్టని, కొంగు బట్టని, కొంగు కొంగు బట్టాలి, అది కాదు. ఓం వంశో ఆమాసి విశ్వతః భవస్వజనయన్నిషో వివిస్వాని కావ్యా సకాసకితికైక్యः శ్రియయాత శ్రియా నిర్యాయ శ్రియం వయో ధృతృభ్యో దదాతి శ్రియం వసానామృతత్వమాయ.
అమ్మా జాగ్రత్తగా తీసుకోండి. అబ్బాయి తరఫు వాళ్ళు కాకుండా పత్రిక తీసుకోండి ప్లేటు. అమ్మాయి తరఫు ఇంకొకళ్ళు అమ్మా, మీ వాళ్ళు ఇంకొకళ్ళని పిలవండి.
గంగలు అంటారు గుళ్ళో.